B nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పర్యటించారు. నియోజకవర్గంలో ముప్పై ఏడు కోట్ల ఎనభై లక్షల వ్యయంతో నిర్మితమవుతున్న ఆరు సబ్ స్టేషన్లకు శంకుస్థాపన చేశారు. అనంతరం నియోజకవర్గంలో అభివృద్ధి పనులపై అధికారులతో రివ్యూ నిర్వహించి పబ్లిక్ మీటింగుల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు నిరంతర విద్యుత్ సరఫరా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. నూతన సబ్స్టేషన్ల నిర్మాణం ద్వారా గ్రామీణ ప్రాంతాలకు మెరుగైన విద్యుత్ సదుపాయం లభించనుందని తెలిపారు.
ఆహ్వానిస్తా ఉన్నాం. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ భద్రాద్రి కొత్తగూడెం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎన్పీడీసీఎల్ సీఎండి శ్రీ వరుణ్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఐటీడీఏ పిఓ భద్రాచలం.
నిల్చోవద్దు అని చైర్స్ ఉన్నాయి, కూర్చోండి. దయచేసి ఎవరు నిల్చోవద్దని కోరుతా ఉన్నా.
Good morning sir. ఈరోజు నూతన విద్యుత్ ఉప కేంద్రాలకి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన గుడ్ మార్నింగ్ సార్. ఈరోజు నూతన విద్యుత్ ఉప కేంద్రాలకి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఫీచర్స్ పెట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో ఒక సబ్ స్టేషన్ అనేది మనము ఇక్కడ ఉన్న కొండరెడ్ల కోసం టేకప్ చేస్తున్నాము. కావడిగుండ్ల సబ్ స్టేషన్ అనేది మంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు గారికి, గౌరవనీయులు ఎంపీ గారికి, ఇతర శాసనసభ్యులందరికీ అండ్ ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు
నాలుగున్నర లక్షల ఇళ్లని ఒకటే సంవత్సరం శాంక్షన్ చేసుకుని ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. ఉద్యోగాలు ఇస్తా అంటే రాష్ట్రంలో ఇంటికో ఉద్యోగం ఇస్తా అంటే పాపం బిడ్డ ప్రజలకి బిడ్డలకి పది సంవత్సరాలు గడిచినా ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్
ఆహ్వానిస్తా ఉన్నాం. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ భద్రాద్రి కొత్తగూడెం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎన్పీడీసీఎల్ సీఎండి శ్రీ వరుణ్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఐటీడీఏ పిఓ భద్రాచలం.
నిల్చోవద్దు అని చైర్స్ ఉన్నాయి, కూర్చోండి. దయచేసి ఎవరు నిల్చోవద్దని కోరుతా ఉన్నా.
Good morning sir. ఈరోజు నూతన విద్యుత్ ఉప కేంద్రాలకి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన గుడ్ మార్నింగ్ సార్. ఈరోజు నూతన విద్యుత్ ఉప కేంద్రాలకి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఫీచర్స్ పెట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో ఒక సబ్ స్టేషన్ అనేది మనము ఇక్కడ ఉన్న కొండరెడ్ల కోసం టేకప్ చేస్తున్నాము. కావడిగుండ్ల సబ్ స్టేషన్ అనేది మంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు గారికి, గౌరవనీయులు ఎంపీ గారికి, ఇతర శాసనసభ్యులందరికీ అండ్ ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు.
నాలుగున్నర లక్షల ఇళ్లని ఒకటే సంవత్సరం శాంక్షన్ చేసుకుని ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. ఉద్యోగాలు ఇస్తా అంటే రాష్ట్రంలో ఇంటికో ఉద్యోగం ఇస్తా అంటే పాపం బిడ్డ ప్రజలకి బిడ్డలకి పది సంవత్సరాలు గడిచిన ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ అన్యాయం అంటాం. నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు ఇస్తే అన్యాయం అంటాం. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద రాజీవ్ యువ వికాసం పెడితే అది అన్యాయం అంటాం. లేకపోతే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ఇస్తే అది అన్యాయం అంటాం. ఇందిరమ్మ ఇల్లు ఇస్తే అది అన్యాయం అంటాం. బిడ్డలు చదువుకోవటానికి పాఠశాల పెడితే అది అన్యాయం అంటాం. రైతాంగ సోదరుల కోసం ఇన్సూరెన్స్ కట్టి వడ్డీ లేని రుణాలు ఇచ్చి, లేకపోతే వాళ్ళకి రుణమాఫీ చేసి రైతు భరోసా ఇచ్చి అన్న ఒడ్లు కొనుగోలు చేసేటువంటి కార్యక్రమంలో ఐదు వందల రూపాయల బోనస్ ప్రతి క్వింటాకి ఇస్తే అది అన్యాయం అంటావు. ఎవరికి ఏం చేసినా అన్యాయం అన్యాయం అంటావు. చివరికి నువ్వు నీ కుటుంబానికి సంబంధించిన నీ పార్టీకి సంబంధించిన నలుగురి రాష్ట్ర సంపదను దోచుకుంటే అది న్యాయమా? లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలకి సంపదని పంచితే అన్యాయమా? మేమంతా నాలుగు కోట్ల మంది ప్రజలు పంచడానికే ప్రయత్నం చేస్తాం తప్ప నీలాగా నీ కుటుంబానికి సంబంధించిన నలుగురు దోపిడీ చేయటానికి ఎట్టి పరిస్థితుల్లో ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఒప్పుకోదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు మీ అందరితో ఈ కార్యక్రమం ఆలోచన చేసి మేము మాట్లాడదలుచుకున్నాం. మిత్రులారా, ఆలోచించే ఇంకా చాలా సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వ దృష్టిలో ఉన్నాయి. భవిష్యత్తులో వీటితో పాటు అనేక కార్యక్రమాలు మొదలుపెట్టే కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నామని చెప్తూ, తెచ్చుకున్నటువంటి ప్రజాప్రభుత్వాన్ని, ఇందిరమ్మ ప్రభుత్వాన్ని, ప్రజల కోసం పనిచేసేటువంటి ఈ ప్రభుత్వాన్ని అల్లరిపాలు చేసి అబాపాలు చేసి తిరిగి దొరల పాలన తెచ్చుకోవాలనే దోపిడీదారులంతా ఏకమవుతూ ఉన్నారు. అటువంటి దోపిడీదారులు మాటలు నమ్మవద్దని, ఆ దోపిడీదారులందరినీ దూరంగా ఉంచాలని, అప్పుడే నిజమైనటువంటి ప్రజాస్వామ్య ప్రజా సంక్షేమ అసలు సిసలైన ఇందిరమ్మ ప్రభుత్వ పాలనే మెరుగైన పాలన అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వర్యులు భట్టి గారు ఆనాటి పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వం ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల సొత్తుని ఎలా కొల్లగొట్టి దొరికిన కాడల్లా అప్పు చేసి ఎంత వడ్డీ అంటే అంత వడ్డీ ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి కాళేశ్వరం ఎనిమిదో అద్భుతాన్ని కట్టామని బొమ్మలు చూపించి ఆ కట్టిన బొమ్మలు కూడా కుప్ప కూలిన ఈ సందర్భంలో ఆర్థికంగా రాష్ట్రము దివాలా తీసిందని నేను అనకపోయినా ఆర్థిక సంక్షోభంలో ఈనాడు రాష్ట్రం ఉంది. ఆర్థిక సంక్షోభంలో ఈనాడు రాష్ట్రం ఉంది. ఈ ఆర్థిక సంక్షోభం నుంచి సక్రమైన గాడిలో ఆర్థిక పరిస్థితుల్ని ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ వస్తూ ఇచ్చిన వాగ్దానాలు, సంక్షేమ కార్యక్రమాలు, అది రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఆడబిడ్డలకు ఇచ్చే కార్యక్రమం కానీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ ముద్దు ఇచ్చే కార్యక్రమం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పేదవాడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం చేయించే కార్యక్రమం కానీ, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ, మొన్న ఉగాది నుంచి పెద్దోళ్ళు ఏ రకమైన బియ్యాన్ని, సన్న బియ్యాన్ని తింటారో దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇయ్యమని సన్న బియ్యం కార్యక్రమాన్ని కానీ, ధరణి ఏదైతే ఆనాటి తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలను, భూములున్న ఆసాములను అభద్రతకు లోను చేసి చెప్పులు అరిగిందాకా తిరిగి చివరికి ఆలి మెడలో ఉన్న తాళిని కూడా తాకట్టు పెట్టి కోర్టులు చుట్టూ తిరిగినా ఆ సమస్యల పరిష్కారం కాక భూములున్న అనుభవించే అర్హత లేక ఆ ధరణి పుణ్యమంటే తెలంగాణ ప్రజల పడ్డ కష్టాల నుంచి విముక్తుల్ని చేయటం కోసం దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని ఒక అద్భుతమైన చట్టం భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని పోయిన నెల పద్నాలుగో తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇంకా మిగతా మంత్రులమంతా కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక అద్భుతమైన భూమికి సంబంధించిన చట్టాన్ని, దేశానికే రోల్ మోడల్ చట్టాన్ని ఇచ్చి ఈనాడు ఆ చట్టము ద్వారా రాష్ట్రంలో భూములున్న ఆసాములు గడిచిన పది సంవత్సరాలు.